అందరికీ నమస్కారం అండి. చుట్టూ ఉన్నటువంటి ఏరియా అయితే చూపిస్తున్నాను. బాగా డెవలప్ అయినటువంటి లొకేషన్. సిమెంట్ రోడ్డు ఉంది. అలాగే చుట్టుపక్కల హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. మొత్తం కలిపి సేల్కి అయితే రావటం జరిగింది. అన్ని డీటెయిల్స్ చెప్తానండి. కొత్తగా కట్టినటువంటి బిల్డింగ్, ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సుమారుగా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది ఓల్డ్ కన్స్ట్రక్షన్ అనమాట. ఈ ఇండిపెండెంట్గా కట్టినటువంటి జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్ అండి. లొకేషన్ వచ్చి తెనాలి, తెనాలి గాంధీనగర్లో ఈ జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగింది. సుమారుగా ఇది సిక్స్ ఇయర్స్ అయితే ఓల్డ్ అయితే అవుతుంది. మొత్తం తొంభై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. తొంభై రెండు గజాల్లో ఉంటుంది. కాస్ట్ అయితే కనుక అరవై ఐదు లక్షలు, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ తెనాలి లొకేషన్లో ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌస్. అలాగే మీరు చూస్తున్న ప్రాపర్టీ ఒకవేళ సేల్ అయిపోయినట్లయితే కింద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్ అయితే కనిపించదు. ఒకవేళ ఫోన్ నెంబర్ లేదు అంటే కనుక ఈ ప్రాపర్టీ సేల్ అయిపోయినట్లు. తెనాలి లొకేషన్లో జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్ అండి. మొత్తం కలిపి తొంభై ఆరు గజాలు, తొంభై రెండు గజాలు, నైంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. Six years old. Facing అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఏరియాలో మంచి రేట్ అయితే ఉందంట. సుమారుగా ఈ ప్రాపర్టీ వచ్చి నైంటీ ల్యాక్స్ వరకు కూడా మార్కెట్ వాల్యూ అయితే ఉంది. ఇక్కడ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కే, అరవై ఐదు లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, తెనాలి లొకేషన్ అండి. తెనాలి గాంధీనగర్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. అలాగే మేము ప్రతిరోజు కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్రతిరోజు కూడా ఒక మూడు ప్రాపర్టీలు అయితే, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు అయితే సేల్ చేయటం జరుగుతుంది. Thank you.